Hi, welcome to SubhanGkworld. Today topic వచ్చేసి మనకు తెలంగాణ జిల్లాలలో మహబూబ్ నగర్ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా గురించి తెలుసుకుందాం. ఓకే, సో పద్దెనిమిది వందల ఎనభై మూడుకు పూర్వము ఈ జిల్లా యొక్క పేరు ఏంటంట పాలమూరు లేదా రుక్కమ్మపేట. పాలమూరు లేదా రుక్కమ్మపేట. ఎప్పుడు పద్దెనిమిది వందల ఎనభై మూడుకు పూర్వము ఈ జిల్లా యొక్క పేరు పాలమూరు లేదా రుక్కమ్మపేటగా పిలిచేవారు. ఓకే, ఆరవ నిజామైన మీర్ మెహబూబ్ అలీ ఖాన్, మీర్ మెహ- మెహబూబ్ అలీ ఖాన్ పేరు మీదుగా ఈ జిల్లా యొక్క పేరును పద్దెనిమిది వందల తొంభై డిసెంబర్ నాలుగున పేరు మార్చారు. పాలమూరు పేరును మహబూబ్ నగర్గా మెహబూబ్ అలీ ఖాన్ లేదా మీర్ మెహబూబ్ అలీ ఖాన్ పేరు మీద, ఈయన ఆరవ నిజాం, ఆరవ నిజాం అసఫ్జాహీ వంశస్థుడు ఆరవ నిజామైన మీర్ మెహబూబ్ అలీ ఖాన్ పేరు మీదుగా పద్దెనిమిది వందల తొంభై డిసెంబర్ నాలుగున ఈ జిల్లా పేరు మహబూబ్ నగర్గా పేరు మార్చారు. ఓకే, ఇక ఈ జిల్లా యొక్క కేంద్రం వచ్చేసి ప్రస్తుతం మహబూబ్ నగర్, మహబూబ్ నగర్. ఓకే, అయితే మండలాలు పదిహేడు మండలాలు ఉన్నాయమ్మా. గ్రామాలు మూడు వందల ఏడు గ్రామాలు ఉన్నాయమ్మా. మూడు వందల ఏడు గ్రామాలు పదిహేడు మండలాలుగా విభజించబడ్డాయి. ఓకే, నెక్స్ట్ ఈ పాలమూరు విశ్వవిద్యాలయం అనేది రెండు వేల ఎనిమిదిలో ఏర్పాటు చేశారు వైఎస్ఆర్ హయాంలో. పాలమూరు విశ్వవిద్యాలయం రెండు వేల ఎనిమిదిలో ఏర్పాటు చేశారు. ఓకే, పాల ఉత్పత్తిలో ప్రథమ స్థానం గల జిల్లా. ఈ జిల్లా యొక్క పేరు పాలమూరు. అంటే <clears throat> చాలామంది ఏం చేసేవాళ్ళు అప్పుడు రైతులు ఆ ఊరికి వెళ్ళి పాలు వేసేవాళ్ళు కాబట్టి దీన్ని పాలమూరుగా పిలిచేవాళ్ళు. సో పాల ఉత్పత్తిలో ఆ, ప్రసిద్ధిగాంచిన జిల్లా ఏదంటే మనకు పాలమూరు లేదా మహబూబ్ నగర్ జిల్లా. ఓకే, ఇక సీతాఫల ఉత్పత్తికి ప్రసిద్ధిగాంచిన జిల్లా ఏదంటే మనకు మహబూబ్ నగర్ జిల్లా. సీతాఫలం ఉత్పత్తి, తెలంగాణ రాష్ట్ర ఫలం సీతాఫలం. దీని యొక్క శాస్త్రనామం ఏదంటే మనకు అనోనా స్క్వామోజా, అనోనా స్క్వామోజా సీతాఫలం. ఓకే, తెలంగాణ రాష్ట్ర ఫలం. ఓకే, నెక్స్ట్ పిల్లల మరి పర్యాటక కేంద్రంగా ప్రసిద్ధి చెందిందమ్మా. పిల్లల మరి అనేది పర్యాటక కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ పిల్లల మరి అనే చెట్టు చాలా పెద్దదిమ్మా, దాదాపు మూడు మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. సో ఈ చెట్టుకు ఏడు వందల సంవత్సరాల చరిత్ర ఉందమ్మా. పిల్లల మరి చెట్టుకు ఏడు వందల సంవత్సరాల చరిత్ర ఉందమ్మా. అయితే మర్రి చెట్టు యొక్క శాస్త్రీయనామం ఏదంటే Ficus benghalensis, Ficus benghalensis. Okay, మన జాతీయ వృక్షం, national tree is a banyan tree. So its scientific name Ficus benghalensis. Okay, remember this points. అయితే ఈ పిల్లల మరి దగ్గర వచ్చేసి ఒక ముస్లిం బోధకుని యొక్క సమాధి ఉందిమ్మా. ముస్లిం బోధకుని యొక్క సమాధి అయితే మనకుంది ఈ పర్యాటక కేంద్రంలో. అయితే ఇక్కడ పర్యాటకంలో కోహినూర్ ఆఫ్ ఇండియా అని ఏ ప్రాంతాన్ని పిలుస్తారంటే మన తెలుగు రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ పిలుస్తారు. పర్యాటకంలో కోహినూర్ ఆఫ్ ఇండియా సో ఎందుకంటే మనకు కోహినూరు వజ్రము కొల్లూరు గనుల్లో అయినా ఎక్కడ కృష్ణానది లోయలో దొరికింది మా గుంటూరు జిల్లా. సో అందుకే పర్యాటకంలో కోహినూర్ ఆఫ్ ఇండియా అని ఆంధ్రప్రదేశ్ పిలుస్తారు. రెండు వేల పద్నాలుగు పూర్వము రెండు రాష్ట్రాలకు ఈ పేరు వర్తించేది. ఓకే, విడిపోయిన తర్వాత తెలంగాణకు వచ్చేసి రత్నగర్భ, అక్కడ వచ్చేసి పర్యాటక కోహినూర్ ఆఫ్ ఇండియా అని పర్యాటకంగా దేన్ని పిలుస్తారంటే ఆంధ్రప్రదేశ్ పిలుస్తారు మా. Okay, so leave it this. Next మా కురుమూర్తి జాతర అమ్మపురంలో జరుగుతుంది మా. కురుమూర్తి అనే జాతర అమ్మపురంలో జరుగుతుంది మా. నెక్స్ట్ మన్నెంకొండ జాతరను ఏమంటారు అంటే పేదల తిరుపతిగా పిలుస్తారమ్మా. ఇక్కడ మన్నెంకొండని ఏమంటారు? పేదల తిరుపతిగా పిలుస్తారమ్మా. రియల్ తిరుపతి తిరుపతినే, ఇక్కడ పేదల తిరుపతి ఏది మనకు మన్నెంకొండ జాతర ఇక్కడ తెలంగాణలో. ఓకే, ఇక్కడ క్షీరలింగేశ్వర స్వామి ఆలయము కృష్ణా భీమ నదుల సంగమ క్షేత్రం వద్ద గలదు. క్షీరలింగేశ్వర స్వామి ఆలయము కృష్ణా భీమ నదుల సంగమం వద్ద గలదు. ఇక పాలవెల్లి పారిశ్రామిక సెజ్ ఉంది. సెజ్ సెజ్ అంటే స్పెషల్ ఎకనామిక్ జోన్, ప్రత్యేక ఆర్థిక మండళ్ళు అంటాం. ఏమంటాము? ప్రత్యేక ఆర్థిక మండళ్ళు. ఓకే, స్పెషల్ ఎకనామిక్ జోన్ ఇది పాలేపల్లి పారిశ్రామిక సెజ్. నెక్స్ట్ కోయిల్ సాగర్ ప్రాజెక్టు బొల్లారం వద్ద పెదవాగుపై నిర్మించారు. మా కోయిల్ సాగర్ ప్రాజెక్టును ఎక్కడ బొల్లారం వద్ద పెదవాగుపై నిర్మించారు. ఇది పంతొమ్మిది వందల యాభై నాలుగులో పూర్తి చేశారు మా. దీన్ని పంతొమ్మిది వందల యాభై నాలుగులో పూర్తి చేశారు. ఓకే, ఇక ఆవంచ వినాయకుడి ఆలయము రెండవ కాణిపాకంగా ప్రసిద్ధి చెందిందమ్మా. ఆవంచ వినాయకుడి ఆలయము రెండవ కాణిపాకం. రియల్ కాణిపాకం ఎక్కడుంది మనకు? చిత్తూరు జిల్లాలో ఉంది మా కాణిపాకం, వినాయకునికి ప్రసిద్ధి. ఓకే, ఇక్కడ రెండవ కాణిపాకం ఏది ఆవంచ ఎక్కడ ఉంది అంటే మనకు జడ్చర్ల మండలం ఆవంచ గ్రామంలో ఉంది. ఓకే, ఇక్కడ స్థానికులు వినాయకుడి విగ్రహంను ఏమంటారంటే ఎంకయ్య గుండుగా పిలుస్తారమ్మా. వినాయక విగ్రహంను ఏమంటారు? ఎంకయ్య గుండుగా పిలుస్తారు. ఓకే, స్థానికులు. ఇక ఇక్కడ పంటలు ఏవంటే మనకు మొక్కజొన్న, వరి, కందులు, వేరుశనగ, సీతాఫలం. మొక్కజొన్న, వరి, సో కందులు, వేరుశనగ, సీతాఫలం ఇక్కడ ముఖ్యమైన పంటలు ఈ జిల్లాలో. ఇక్కడ చూడమా కందులు మనకు తెలుగు రాష్ట్రాలలో ఫేమస్ కందులు ఏవంటే మనకు తాండూరు కందిపప్పు ఫేమస్. ఇది జాగ్రఫికల్ ఐడెంటిఫికేషన్ అంటే భౌగోళిక గుర్తింపు పొందింది మా. తాండూరు కందిపప్పు భౌగోళిక గుర్తింపు పొందింది. ఓకే, జాగ్రఫికల్ ఐడెంటిఫికేషన్ ట్యాగ్ వచ్చింది మా. ఇక హేమ సముద్రము, కర్వేనా వంటి జలాశయాలు ఇక్కడ ఉన్నాయమ్మా. హేమ సముద్రము, <coughs> కర్వేనా జలాశయాలు ఇక్కడ ఉన్నాయి, ఈ జిల్లాలో ఉన్నాయి. ఓకే, ఇక్కడ ఉండే ప్రముఖులు ఎవరంటే ఎల్లూరి శివారెడ్డి రచనలు. ఎల్లూరి శివారెడ్డి ఈయన యొక్క రచనలు ఏమున్నాయి? తెలంగాణ వైతాళికుడు, సురవరం ప్రతాపరెడ్డి చరిత్ర, సురవరం ప్రతాపరెడ్డి చరిత్ర. నెక్స్ట్ ఆంధ్ర మహాభారతంలో రసపోషణ, ఇది ఒక పరిశోధన గ్రంథం.
ఆంధ్ర మహాభారతంలో రసపోషణ. సో ఇది ఒక పరిశోధన గ్రంథం. నెక్స్ట్ ఇంకో వ్యక్తి ఎవరంటే ఎదిరే చెన్నకేశవులు. ఎదిరే చెన్నకేశవులు ఈయన పంతొమ్మిది వందల పద్దెనిమిది ఆగస్టు పదిహేనున జన్మించారమ్మా. పంతొమ్మిది వందల పద్దెనిమిది ఆగస్టు పదిహేనున జన్మించారు. ఇతను తెలంగాణ తొలి డిటెక్టివ్ రచయిత. తెలంగాణ యొక్క తొలి డిటెక్టివ్ రచయిత ఎవరంటే ఎదిరే చెన్నకేశవులు. ఓకే, నెక్స్ట్ ఈయన అభ్యుదయ రచయిత. కథ సుజాత పత్రికలో పంతొమ్మిది వందల యాభైలో మొట్టమొదటిసారిగా ప్రచురితమైందమ్మా. ఈయన యొక్క రచయిత ఏంది? అభ్యుదయ రచయిత అనే కథ సుజాత అనే పత్రికలో పంతొమ్మిది వందల యాభైలో మొట్టమొదట వచ్చిందమ్మా. సో తెలంగాణలో తొలి డిటెక్టివ్ నవల రచయిత ఎవరంటే ఎదిరే చెన్నకేశవులు. Okay, remember this points. Okay, మనకు కంపల్సరీగా మహబూబ్ నగర్ మీద చాలా క్వశ్చన్స్ వచ్చేటివి. ఎందుకంటే తెలంగాణలో మొదటి పెద్ద జిల్లా ఏదంటే మహబూబ్ నగర్. ఇది విడిపోయిన తర్వాత నాలుగు జిల్లాలుగా విడిపోయింది. ఏది? గద్వాల, జోగులాంబ గద్వాల, నాగర్ కర్నూలు, మహబూబ్ నగరు, తర్వాత వనపర్తి, వనపర్తి జిల్లా. ఓకే, ఈ విధంగా చూసుకోండి అమ్మా. ఓకే, సో ఈ జిల్లా మీద మనకు కంపల్సరీ ఏదో ఒక రకంగా మనకు తెలంగాణ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామ్స్లో మనకు అడుగుతున్నారు కాబట్టి చూసుకోండి. సో ప్రతి ఒక్కరు SubhanGkworld subscribe చేసుకోండి, షేర్ చేయండి. Okay, thank you, all the best.